Hey guys, welcome back to my channel. Today's recipe తలకాయ కూర, goat head curry in Telangana style. ఎలా చేసుకుందామో చూద్దాము. నేను తినను, కానీ మా ఇంట్లో వాళ్ళకి నేను కుక్ చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. అంటే ఇంతకుముందు కూడా చాలాసార్లు చేశాను. I just want to share with you guys. So ingredients are on the screen. Let's start the process. ముందుగా కుక్కర్ పెట్టేసి రా గరం మసాలా, దాల్చిని, ఇలాచీ, పట్టా, బగారాకు వేసేసి అది ఆయిల్లో కొంచెం ఫ్రై అయినాక ఒక one one or two minutes fry అయినాక మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ కొన్నే వేసుకోండి, ఎందుకంటే తలకాయ కూరలకి ఆనియన్స్ ఒకవేళ స్కిప్ చేసినా కానీ it's okay, it's not mandatory అనమాట. సో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక ఒక నాలుగైదు రెక్కల కరివేపాకు, ఇంకా రెండు పచ్చిమిర్చి ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, ఇంకా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది వేసుకొనేసి మంచిగా కలిపేసి ఒక్క టూ టు త్రీ మినిట్స్ పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో వేగనివ్వాలి. ఆ తర్వాత మనం మంచిగా కడిగి పెట్టుకున్న తలకాయ కూర గోట్ హెడ్ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. అది వేసుకొనేసి మంచిగా కలిపేసి ఆ పసుపు ఆ ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసేసి హాఫ్ లిడ్ ఓపెన్ తోటి ఒక five to six minutes cook చేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలపాలి, అడగంటుతుంది లేకుంటే ఆ కూరలో ఉన్న వాటర్ అన్నీ పోవాలి, ఇంకిపోవాలి, మొత్తము ఆయిల్ బయటికి వచ్చేసేయాలి. ఆ తర్వాత ఇక్కడ తగినంత కారం, తలకాయ కూరకి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, సో చూసి వేసుకోండి, లేకుంటే ఆ స్మెల్ అనేది వచ్చేస్తుంది అనమాట. మిర్చి పౌడర్ ఇంకా సాల్ట్ యాడ్ చేసుకొనేసి మంచిగా కలపండి.
మంచిగా కలిపేసుకొనేసి మళ్ళీ సేమ్ హాఫ్ లిడ్ ఓపెన్ తోటి మళ్ళీ ఒక five to ten minutes cook కానివ్వండి. సో that ఆ కారం ఇంకా సాల్ట్ తోటి మంచిగా పడుతుంది అనమాట ముక్కలకి. సో మధ్యలో మధ్యలో as I told you mix చేస్తూ ఉండండి. చూడండి, ఆయిల్ ఇలా బయటికి రావాలన్నమాట. It means that మంచిగా పట్టింది ముక్కలకి అనేసి కారం ఇంకా ఉప్పు. మనకి కాఫ్ ఇంకా కోల్డ్ ఉన్నప్పుడు ఈ తలకాయ కూర తింటే చాలా మంచిదంట, మా అత్తమ్మ చెప్తుంది. సో ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికినాక చింతపండు పులుసు పోసుకోవాలి కొంచెం. చింతపండు పులుసు పోసుకున్నాక ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఆ ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకొని మంచిగా కలిపేసి ఒక eight to seven to eight whistles పెట్టాలి. సో మంచిగా మిక్స్ చేసేసుకొనేసి లిడ్ పెట్టేసి సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వరకు పెట్టండి. ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ముక్కలు ఉడికిపోయాయి చూడండి, కానీ కొంచెం వాటరీ వాటరీగా ఉంది. సో నేను ఇక్కడ ధనియాల పొడి ఒక స్పూను, ఇంకా హాఫ్ స్పూను మిరియాల పొడి, ఇంకా కొంచెం అంత గరం మసాలా. రా గరం మసాలా ఆల్రెడీ స్టార్టింగ్లో యాడ్ చేసాం కదా, సో ఇక్కడ చూసుకొని వేయండి. వేసుకొనేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ కానివ్వండి, సో that అది గ్రేవీ అనేది కొంచెం థిక్గా అవుతుంది. ఆ తర్వాత లాస్ట్లీ కొంచెం కొత్తిమీర వేసుకొనేసి దించేసేయండి. That's it. Hope you like the video guys. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.